హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ మనసులో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ గురించి వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి, నెక్స్ట్ యాక్షన్ మీ పర్సన్ ఏం చేయబోతున్నారు అనేది చూద్దాం. మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్, ఓకేనా? సో రీయూనియన్ కూడా వస్తుంది కదా. సో మీ ఫీలింగ్స్ ఇవి, మీ పర్సన్ ఫీలింగ్స్ ఇవి. ఇది అందరూ చూడొచ్చండి. Married, unmarried, extra relations, lovers అందరూ చూడొచ్చు. మీ మేల్, ఫీమేల్, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం, ఏమనుకుంటున్నారు, ఏంటి నెక్స్ట్ యాక్షన్. సో మీ మీద మీ పర్సన్కి చాలా ప్యాషన్ ఉందండి. చాలా అంటే చాలా ప్యాషన్గా ఫీల్ అవుతున్నారు. అంటే మీ డ్రెస్సింగ్ స్టైల్, మీ హెయిర్ స్టైల్, మీరు నార్మల్గా మీరు అంటే వాళ్ళకి చాలా అట్రాక్షన్ ఉంది. చాలా చాలా అంటే చాలా అట్రాక్షన్ అండి మీరంటే. అంటే మీరు బాగుంటారు, మీ స్మైల్ బాగుంటుందని కానీ ఏదైనా మీరంటే మాత్రం వాళ్ళకి చాలా అట్రాక్షన్ ఉంది. అందుకే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. చాలా ప్యాషన్ కూడా ఉంది. అంటే మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి అంటే రొమాంటిక్ థాట్స్ వస్తున్నాయి అన్నమాట వాళ్ళకి మీ గురించి. రొమాంటిక్ థాట్స్ అనేవి స్టార్ట్ అయినాయి. హక్ హక్ కానీ కిస్ కానీ ఇలాంటివి అనమాట. ఒక రొమాంటిక్ మోడ్లో ఉన్నారు, రొమాంటిక్ థాట్స్ వస్తున్నాయి మీ విషయంలో. మీ దగ్గరకు వచ్చినప్పుడు, మీతో కలిసినప్పుడు ఈ విధంగా మీతో బిహేవ్ చేద్దాం, ఈ విధంగా మీతో ఉందాం, మీతో ఒక romantic thoughts, romantic new beginning అనేది వాళ్ళు ఊహిస్తున్నారు. చాలా ప్యాషన్తో ఉన్నారు. అందుకే వాళ్ళు, ఎందుకు అంటే వాళ్ళు మీతో ఆ విధంగా ఉన్నప్పుడు, రొమాంటిక్గా ఉన్నప్పుడు, మీతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో హ్యాపీనెస్ కోసం వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో చూస్తున్నారంటే డెఫినెట్లీ వాళ్ళు ఏంటంటే మీ దగ్గరికి రావాలని అయితే ఉంది. ఎందుకంటే వాళ్ళు హ్యాపీనెస్ అనేది మిస్ అయిపోతున్నారు. సో వాళ్ళు ఆ విధంగా మీతో ఉన్నప్పుడు వాళ్ళకి చాలా హ్యాపీగా అనేది ఉంటుందన్నమాట. చాలా సంతోషంగా ఉంటుంది మీతో అలా బిహేవ్ చేసినప్పుడు. బట్ ఇప్పుడు అది వాళ్ళు మిస్ అవుతున్నట్టుగా అర్థమవుతుంది. సో ఇంత ఫీలింగు, ఇంత ఇష్టము ఉన్నా కానీ ఈ పర్సన్ మాత్రం పైకి మాత్రం ఏది లేనట్టుగా ధీమాగా ఉంటారనమాట, సైలెంట్గా. అంటే ఇప్పుడు ఈ పర్సన్ మీకు కాల్ చేయకుండా, మెసేజ్ చేయకుండా, ఏమి చెప్పకుండా, మీరు చేస్తున్న అవాయిడ్ చేసినా కూడా ఈ పర్సన్కి ఏంటంటే మనసులో ఇలాంటి ఉద్దేశాలు అయితే ఉన్నాయి, మీ దగ్గరికి రావాలి, మీతో రొమాంటిక్గా గడపాలి అని. పైకి మాత్రం ఈ విధంగా అణుచుకొని, అంటే లో పైకి లోపల ఏమీ లేనట్టుగా, అంటే పైకి అలా ఉంటారు. బట్ వాళ్ళకి చాలా ఫీలింగ్స్ ఉన్నాయి మీ మీద, పైకి మాత్రం అలా ఉంటుంటారు. డెఫినెట్లీగా ఈ పర్సన్కి మీ దగ్గరికి రావాలని ఉందండి. కానీ ఆ విషయం మీకు చెప్పకపోవచ్చు కూడా. బట్ మీకు కూడా అనిపిస్తుంది డెఫినెట్లీ ఈ పర్సన్ వస్తారులే అని. ఎందుకు అంటే ఈ పర్సన్కి మీరంటే చాలా ప్యాషన్ ఉంది, మీ దగ్గర ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. సో ఈ పర్సన్ డెఫినెట్లీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఇది చూస్తున్న వాళ్ళలో చాలామంది మీ పర్సన్ కానీ మీరు కానీ ఏదైనా జాబ్లో మంచి హోదాలో ఉన్న వాళ్ళు అయి ఉంటారు, అది ఎవరైనా కానీ.
అండ్ ఇంకోటి, చాలా ఇయర్స్ నుంచి మీకు మీ పర్సన్కి చైల్డ్హుడ్ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, స్కూల్ మెట్టో, క్లాస్ మెట్టో, కాలేజ్ నుంచో, చాలా లేకపోతే మీ రిలేషన్ స్టార్ట్ అయ్యే చాలా ఇయర్స్ కూడా అయి ఉండొచ్చు. కొంతమందికి రీసెంట్ అయి ఉండొచ్చు అండి, కొంతమందికి చాలా ఇయర్స్ కూడా అయి ఉండొచ్చు. ఓకేనా? మీ పర్సన్ మీ మెమొరీస్ని గుర్తు చేసుకుంటున్నారు. మీతో జరిగిన చాట్ కానీ, కాల్ కానీ, లేకపోతే మీ మధ్య జరిగిన సంభాషణ కానీ, మీ మధ్య జరిగిన రొమాంటిక్ కానీ ప్రతిదీ గుర్తు చేసుకుంటున్నారు. మీరు వాళ్ళకి గుర్తొస్తున్నారండి, మీకు సంబంధించినవన్నీ వాళ్ళు గుర్తు పెట్టుకున్నారు, గుర్తొస్తున్నాయి కూడా వాళ్ళకి. బట్ ఇదేది కూడా మిమ్మల్ని ఇంత మిస్ అవుతున్నాను, అంత కావాలనుకుంటున్నాను, అంత మిస్ అవుతున్నానని మీకు చెప్పకపోవచ్చు. వెయిట్ చేస్తున్నారు. డెఫినెట్లీ మీ దగ్గరికి రావడానికైతే చూస్తున్నారండి వీళ్ళు. వీళ్ళు వీళ్ళకి కెరీర్లో ఆలోచిస్తున్నారండి. కెరీర్లో ఏ విధంగా ముందుకెళ్ళాలి, కెరీర్లో ఏ విధంగా ఫోకస్ చేయాలి, ఒక బిజినెస్ మైండ్ సెట్ అనమాట. అది మేలైనా ఫీమేల్ అయినా ఎవరైనా కెరీర్ గురించి కూడా కొంతమందికి కెరీర్లో కూడా అవగాహన ఉంటుంది. కెరీర్ పరంగా ఎలా ముందుకెళ్ళాలా, ఎలా ఈ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ తప్పించుకోవాలి, లేదా ఏ విధంగా కెరీర్లో ముందుకెళ్ళాలని అన్న ఇది కూడా వాళ్ళకు ఉంటుంది. సో ఈ పర్సన్ ఏంటంటే అటు కెరీర్ పరంగా అటు మీ పరంగా ఒక స్టెప్ వెయ్యాలని అయితే ఆలోచిస్తున్నారండి. కానీ అది మీకు చెప్పట్లేదు. అంటే చాలా అంటే చాలా పైకి మాత్రం ఏమీ లేనట్టుగా ఉంటారు. ఈ పర్సన్కి చాలా లోతైన లవ్ ఉంది, మీ మీద చాలా లోతైన ప్రేమ ఉంది. ఇది చూస్తున్న వాళ్ళలో మీరు కానీ మీ పర్సన్ కానీ ఒక thirty above, forty above, fifty above age వాళ్ళు కూడా ఉన్నారు. అంటే కొంతమందికి యంగే ఉన్నారండి, కొంతమందికి కొంత ఎండ్ యంగ్ అంటే కొంచెం ఎక్కువ ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారు. అయినా ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళు ఎక్కువగా రొమాన్స్ ఇలా గడిపేదానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించరు. ఇంట్రెస్ట్ చూపిస్తారు కానీ ఎక్కువ ఏంటంటే మీతో మాట్లాడడానికి ఈ బాండింగ్కి ఇష్ట ఇష్టపడతారు. ఈ పర్సన్కి చాలా లోతైన ప్రేమ ఉంది. అన్నీ మనసులోనే పెట్టి, ప్రేమ అనేది మనసులోనే పెట్టుకుంటారండి, పెద్దగా పైకి అనేది చూపించరు. కానీ వీళ్ళకి హానెస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి. అంటే వీళ్ళకి ఏంటి అంటే వీళ్ళకి ఈగో యాటిట్యూడ్ కూడా చాలా ఎక్కువ ఉంది. వీళ్ళ మాటే చెల్లాలి, వీళ్ళు ఎవరి మాట వినరు. ఏదైనా సరే అండి, వాళ్ళ ఫ్యామిలీలో అయినా సరే బయట అయినా సరే వీళ్ళ మాటే చెల్లాలి, వీళ్ళు ఎవరి మాట వినరు అనమాట. మీరైనా సరే మీ రిలేషన్ అయినా సరే వీళ్ళు చెప్పిందే మీరు వినాలి, ఆ టైప్ ఆఫ్ మెంటాలిటీ వీళ్ళది. సో ఈ పర్సన్ ఏంటంటే కొంతమందికి ఈ పర్సన్ సొసైటీలో బాగా మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి మీ పర్సన్. కొంతమందికి అది డెఫినెట్లీ చాలా రూలర్ రూలర్ అండి. అంటే ఎదుటి వాళ్ళకి ఇది చేయాలి అది చేయాలని చెప్పే పర్సన్ అనమాట మీ పర్సన్. అంటే మీ రిలేషన్లో అయినా ఎలా ఉంటుంది అంటే ఈ పర్సన్దే అద పై స్టెప్, ఈ పర్సనే మిమ్మల్ని అరుస్తూ ఉంటారు, ఈ పర్సనే మిమ్మల్ని కసురుకుంటుంటారు, ఈ పర్సనే మిమ్మల్ని అదుపు చేస్తూ ఉంటారు. ఇలా చేయొద్దు అలా చేయొద్దు, నేను చెప్పినప్పుడే కాల్ చేయాలి, నేను చెప్పినప్పుడే మెసేజ్ చేయాలి, నేను చెప్పినప్పుడే నాతో మాట్లాడాలి, నేను చెప్పినప్పుడే అప్రోచ్ అవ్వాలి, మా ఇంట్లో అందరు ఉన్నారు, మా ఇంట్లో అందరు చూస్తారు, సో వాళ్ళకి తెలియకూడదు వీళ్ళకి తెలియకూడదు అని ఏదైనా సరే మిమ్మల్ని కంట్రోల్లో పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు. వాళ్ళ కంట్రోల్లోనే యాక్చువల్గా మీరు వాళ్ళ కంట్రోల్లోనే ఉంటారు. వాళ్ళు కంట్రోల్ చేయాలని కాదు, వాళ్ళ వ్యక్తిత్వమే అంత.
వాళ్ళు ఎవరు కంట్రోల్లో ఉండరు, మీ పర్సన్ కంట్రోల్లోనే అందరూ ఉండాలి అండ్ మీరు కూడా ఉండాలి, ఓకేనా? సో ఈ రిలేషన్లో టోటల్గా చూసుకుంటే డెఫినెట్లీ డెఫినెట్లీ మీ పర్సన్దే హై ఎనర్జీ అండి. మీ పర్సన్ చెప్పినప్పుడే మీరు వెళ్ళాలి, మీ పర్సన్కి ఇష్టమైనప్పుడే మీ దగ్గరకు వస్తారు, మీ పర్సన్ ఇష్టమైనప్పుడే మీ దగ్గర ఉంటారు. అదర్వైజ్ వాళ్ళు వెళ్ళిపోతారు. మళ్ళీ వెళ్ళిపోతారని నేను చెప్పను, అంటే వాళ్ళకి ఇష్టమైనప్పుడు స్పెండ్ చేస్తారు, తర్వాత వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారు. ఈ పర్సన్ ఏంటంటే ఇష్టాలైతే ఉన్నాయి, మీ మీతో లోతైన బంధం ఉంది, వాళ్ళకి కనెక్షన్ ఉంది. కాకపోతే ఏంటంటే ఈ రిలేషన్ వాళ్ళు చెప్పినట్టుగా నడవాలి అంతే. వాళ్ళు ఏది చెప్తే అది, వాళ్ళు ఎప్పుడు కలవాలంటే అప్పుడు, ఎప్పుడు మాట్లాడాలంటే అప్పుడు, అప్పుడే ఇది అవుతుంది, పాసిబుల్ అవుతుంది. వాళ్ళకి మీతో కలవాలన్నప్పుడు మీ దగ్గరికి వస్తారు, మీరు గుర్తొచ్చినప్పుడు వాళ్ళు మీ దగ్గరకు వస్తారు, మీతో మాట్లాడతారు, మీతో ఉంటారు. అది ఏదైనా సరే వాళ్ళు చెప్పిందే వినాలండి, వాళ్ళు చెప్పిందే చెల్లుతుంది మీ రిలేషన్లో. సో మీ మీద చాలా కనెక్టింగ్, మీతో చాలా కనెక్షన్ ఉంది వాళ్ళకి, కనెక్ట్ కనెక్ట్ అయ్యారు మీకు. అందుకే ఆ పర్సన్ అంత ఇదిలో ఉన్నా కూడా మీ గురించి ఆ పర్సన్ ఎదురు చూస్తూ ఉంటారు. అండ్ ఈ పర్సన్కి మీరు ఎప్పుడు కూడా మైండ్లో గుర్తుంటారు. హానెస్ట్గానే ఉందండి ప్రేమ అనేది, చాలా హానెస్ట్. కాకపోతే ఏంటంటే ఆ విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఈ పర్సన్లో కొన్ని చేంజెస్ వస్తున్నాయి. ఈ పర్సన్ ఏంటంటే ఈ మధ్య ఎక్కువగా ఈ పర్సన్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా హర్ట్ చేశారండి. ఒక అంటే మీరు చాలా ప్రేమిస్తున్నారు, చాలా సెన్సిటివ్, మీరు ఇలా చేస్తే మీరు బాధపడతారు అని తెలిసి కూడా ఈ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేశారు, మిమ్మల్ని బాధ పెట్టారు. అంటే అన్మ్యారీడ్ వాళ్ళకైతే మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వట్లేదు, పేరెంట్స్ ఒప్పుకోరు, క్యాస్ట్ అని కానీ ఏది ఏ విధంగా చూసుకున్న ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు అన్మ్యారీడ్ వాళ్ళు. అండ్ మ్యారీడ్ వాళ్ళు అయితే మ్యారీడ్ వాళ్ళు కూడా మిమ్మల్ని ఏంటంటే కొన్ని విషయాల వల్ల మిమ్మల్ని బాధ పెట్టారండి. మ్యారీడ్ వాళ్ళు అయితే మీ పర్సన్ అదర్ పర్సన్కి అట్రాక్ట్ అయ్యి వెళ్ళడము, లేకపోతే ఫ్యామిలీలో గొడవలు పడడము, ఏదైనా మాటలు అనుకోవడము, ఈ వేరే వాళ్ళ మాట వినడము, ఈ విధంగా మిమ్మల్ని బాధ పెట్టారు. ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా ఇలాగే జరుగుతుంది. సో వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చి మీకు తక్కువ ప్రియారిటీ, మిమ్మల్ని బాధ పెట్టడం, మిమ్మల్ని బాధపడే మాటలు అనడం, ఇలాంటివి అయితే చేశారు. సో ఈ సపరేషన్కి ముందు మీరు కొన్ని గొడవలు పడి ఉండొచ్చు, కొన్ని మాటలైతే మీ పర్సన్ అని ఉండొచ్చు, దానివల్ల మీరు హర్ట్ అయ్యి ఉండొచ్చు. సో చేంజెస్ ఏంటి, ఏం చేంజెస్ వచ్చినాయి ఇక్కడ? డైవర్స్ అయిపోయిన వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ కేసు జరుగుతున్న వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ డైవర్స్కి అప్లై చేసిన వాళ్ళు, సింగిల్ పేరెంట్, విడోస్, లేడీస్ అయితే విడోస్, వైఫ్ అండ్ హస్బెండ్లో వైఫ్కి దూరంగా ఉన్న హస్బెండ్స్, హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్స్ కూడా కనిపిస్తూ ఉన్నారు. సో మీ మీ పర్సన్కి మీ మీద చాలా ప్రేమ ఉంది అండ్ న్యూ బిగినింగ్ చేయాలనుకున్నారు. డెఫినెట్లీ న్యూ బిగినింగ్ అవుతుందండి. సో ఏదైతే ఎండ్ అనుకున్నారో ఆ రిలేషన్ ఇంకా కంప్లీట్గా ఎండ్ అయిపోయేలాగా లేదు. కొన్ని రిలేషన్స్ అనేవి కంప్లీట్గా, కొన్ని రిలేషన్స్ అనేవి ఆ ఎండ్కి వచ్చాయి, బట్ వాటి వాటి ఎనర్జీస్ని బట్టి ఉంటాయి. కానీ అందరి ఎనర్జీస్ అందరూ విడిపోరు, అందరూ కలవరు కదా. కానీ కొంతమంది అయితే ఎండింగ్కి వచ్చి ఎండింగ్లో అది అవి మీకు ఎండింగ్ లాగా కనిపిస్తున్నాయి కొంతమందికి. సో కొంతమందికి ఏంటంటే ఎండింగ్ లెవెల్లోకి వచ్చేసింది. డైవర్స్ అడగడం కానీ, మ్యారీడ్ వాళ్ళైతే, అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ ఇవ్వకపోవడం కానీ, ఎక్స్ట్రా రిలేషన్ వాళ్ళు కూడా గొడవలు పెట్టుకొని పోవడం కానీ ఈ విధంగా చేశారు. కానీ కొన్ని రిలేషన్స్ ఏంటంటే ఎంత జరిగినా సరే మళ్ళీ కలిసే పాసిబుల్ అయితే కనిపిస్తుంది. కొంతమందికి పాసిబుల్ ఉండకపోవచ్చు, కానీ కొంతమందికి పాసిబుల్ ఉంటుంది. ఓకేనా? అది మీకు మీ పర్సన్ని మీరు చదివేశారు కాబట్టి మీకు మీ పర్సన్ వచ్చేవారా వెళ్ళేవారా రాని వారా అని మీకు అర్థమవుతుంది. సో డెఫినెట్లీ న్యూ బిగినింగ్స్ ఉన్నాయి ఇక్కడ. సో మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూ అవుతుందండి. ఓకేనా? బాటమ్ ఆఫ్ the deck కూడా ఫోర్ ఆఫ్ పెంటికల్. సో ఇన్ని ఫీలింగ్స్ పెట్టుకొని మీరంటే అంత ఇష్టం మీ పర్సన్కి, అయినా కూడా ఏంటంటే హానెస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి, మీకు కమిటెడ్ ఈ పర్సన్ అంటే డైరెక్ట్గా మీకు కమిట్మెంట్ ఇవ్వకపోవచ్చు, కానీ ఈ పర్సన్ ఏంటంటే మీకు ఒక కమిట్ కమిట్ అయిపోయారు, మీరే వాళ్ళకని కమిట్ అయిపోయారు. కాకపోతే మీకోసం స్టాండ్ తీసుకోకపోవచ్చు కొన్ని టైమ్స్లో, బట్ ఈ పర్సన్కి మీరు లైఫ్ టైం కావాలి అని అయితే అనిపిస్తుంది. సో మీ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. ఇక్కడ మీ పర్సన్స్కి మీరు మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చండి, లేదా మీ పర్సన్ మీకు హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా మీ పర్సన్కి మీరు హెల్ప్ చేసి ఉండొచ్చు. ఇక్కడ మనీ అయితే కనిపిస్తుంది, మీరు హెల్ప్ చేసి ఉండొచ్చు. ఇక్కడ చాలా మంది ఇన్వాల్వ్మెంట్ కనిపిస్తుందండి, ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్. అంటే కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ మీకు మధ్య గొడవలు అయితే కొంతమందికి వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. ఇది కొంతమందికి వేరే వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ ఇన్వాల్వ్ వేరే వాళ్ళ పర్సన్ వల్ల ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంది. వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్ల మీకు రిలేషన్లో ఇంకొంచెం బ్రేకప్ సిచ్యువేషన్లు వచ్చాయి. వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి మిమ్మల్ని విడదీయటము, గొడవలు ఎక్కువ అవ్వడము ఆ విధంగా జరిగినాయి. అంటే ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్, వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్, గొడవలు కొన్ని జరుగుతున్నాయి. కొంతమందికి చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారండి. మీ పర్సన్ మళ్ళీ వస్తారా రారా, యాక్షన్ తీసుకుంటారా లేదా అని భయపడుతున్నారు. సో కన్ఫ్యూజన్లో ఉన్నారు, బట్ మీ పర్సన్ కాంటాక్ట్ కోసం ఎదురు చూస్తున్నారు. సో మళ్ళీ మీ పర్సన్ రావాలనుకుంటున్నారు, కానీ కొంతమందికి వస్తారా లేదని భయం వేస్తుంది. సో మేనిఫెస్ట్ చేస్తున్నారు, సో భయపడుతున్నారు. బట్ ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే నేనెందుకు తగ్గాలి, నేనెందుకు భయపడాలని అయితే అనిపిస్తుంది. సో మీ పర్సన్ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్ అని అర్థమవుతుంది. ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ కనిపిస్తున్నారండి. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ పర్సన్ మీ మీకంటే వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళ ఫ్యామిలీ సైడ్ ఉండి మిమ్మల్ని వదిలేసి వాళ్ళ ఫ్యామిలీ మాటలని వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారు. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఎక్స్ట్రా రిలేషన్ అయినా సరే మీకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వకుండా వాళ్ళ ఫ్యామిలీకి ప్రియారిటీ ఎక్కువ ఇచ్చుంటారు. అన్మ్యారీడ్ వాళ్ళైతే మీకు కమిట్మెంట్ ఇవ్వలేదండి వాళ్ళ పేరెంట్స్ మాటలు విని. ఓకేనా? సో ఏ రిలేషన్ చూసుకున్నా మీకు ప్రయారిటీ అనేది తక్కువ అయిపోయింది మీ పర్సన్ నుంచి. సో మీకు ఇష్టమైనా సరే ఈ రిలేషన్ నుంచి కొన్నిసార్లు తప్పుకోవాల్సి వస్తుంది, దూరంగా ఉండాల్సి వస్తుంది. బట్ అలానే మీకు దూరంగా ఉండాలని లేదు. ఈ రిలేషన్లో హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ రిలేషన్లో కంటిన్యూ చేయాలనే ఉంది. సో డెఫినెట్లీ మీ పర్సన్ గురించి మీరు ఎదుటి వాళ్ళని అడుగుతున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు.
ఎంక్వైరీ చేస్తున్నారు. అంటే మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి వాళ్ళతో కాంటాక్ట్ అయ్యే ఆ సిచ్యువేషన్స్ లేకపోతే కనుక మీరు వేరే వాళ్ళని అడిగి మీ పర్సన్ గురించి తెలుసుకోవడం అయితే జరుగుతుంది. అంటే మీ పర్సన్ ఏం చేస్తున్నారు, మీ పర్సన్ ఒకసారి మాట్లాడించమని వేరే వాళ్ళ సహాయం తీసుకుంటారండి మీరు ఫ్యూచర్లో. ఫర్దర్గా ఏంటంటే వేరే వాళ్ళతో అందరితో మాట్లాడించడం కానీ మీ పర్సన్ ఒప్పించడానికి వేరే వాళ్ళ హెల్ప్ కూడా తీసుకుంటారు. ఇక్కడ ఒకే ఆఫీసులో వర్క్ చేసే వాళ్ళు, కొలీగ్స్, రిలేటివ్స్ కూడా కనిపిస్తూ ఉన్నారు. సో మీ మీ పర్సన్ మీద మీకు కూడా ప్యాషన్ ఉంది. ఒక్కోసారి మీకు అనిపిస్తుంది నేను ఎందుకు తగ్గాలి, ప్రతిసారి నేను ఎందుకు తగ్గాలి, ఏంటి నాకు ఈ బాధ అనిపిస్తుంది. అయినా సరే మీకు రిలేషన్ కావాలండి. ఈ రిలేషన్ కోసం మీరు tarot రీడింగ్ చేయించుకోవటం, ఆస్ట్రాలజీ మ్యా మేనిఫెస్ట్ చేస్తున్నారు బాగా. మీ పర్సన్ రావాలని డైలీ కోరుకుంటున్నారు. సో డెఫినెట్లీ కనిపిస్తుందండి, వస్తారు. సో రీయూనియన్ ఉంటుంది, ఎందుకంటే మీ పర్సన్ రావాలనుకుంటున్నారు. మీ పర్సన్ పైకి అలా ఉన్నా లోపల మాత్రం చాలా హానెస్ట్గానే ఉన్నారు, ప్రేమ ఉంది. రీయూనియన్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? ఇప్పుడు మిస్కమ్యూనికేషన్ ఉండొచ్చండి. డెఫినెట్లీ మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకి వస్తారు. రీయూనియన్ కనిపిస్తుంది, రొమాన్స్ రాబోతుందండి. సో ఈ మిస్ ఈ మిస్కమ్యూనికేషన్ అనేది పోతుంది. అంటే మీ పర్సన్ ఏంటంటే చిన్న ఆఫర్ ఇవ్వడానికి ట్రై చేస్తారు. అంటే వచ్చి మళ్ళీ వెళ్ళిపోవడానికి, లేకపోతే ఇలాంటి కండిషన్స్ పెట్టినా కానీ మీరు ఏంటంటే కంప్లీట్గా వాళ్ళు మీతో ఉండేలాగా ఇలా మిస్కమ్యూ కమ్యూనికేషన్ చేయొద్దని మీ పర్సన్కి ఒకసారి చెప్పి చూడండి, ఓకేనా? సో మళ్ళీ చిన్న ఆఫర్ ఇవ్వడానికి ట్రై చేస్తారు, కానీ మీరు మాత్రం వాళ్ళని కన్విన్స్ చేయడానికి ట్రై చేయండి. ఎంత చిన్న ఆఫర్ చేసినా వాళ్ళు మీతో కంటిన్యూ చేయడానికే వస్తారు. కాకపోతే అప్పుడప్పుడు ఇలా గ్యాప్ అనేది రాకుండా మీరు కొంచెం మీ పర్సన్కి చెప్పి చూడండి. వచ్చినప్పుడు గొడవ పడద్దు, ఎందుకంటే గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. సో గొడవ పడద్దు. అంటే మీ పర్సన్ మీకు మనీ హెల్ప్ చేయొచ్చు వచ్చి, లేదా మీరే హెల్ప్ చేయొచ్చు మనీ, అది కూడా పాసిబుల్. సో ఈ రిలేషన్లో రొమాన్స్ రాబోతుంది, మళ్ళీ మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు, ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ ఫోర్ త్రిబుల్ ఫోర్ అని పెట్టండి. మీకు కూడా triple two, triple four, triple five అనేవి కనిపిస్తూ ఉంటాయి. త్రిబుల్ ఎయిట్ కనిపిస్తాయి. త్రిబుల్ ఎయిట్ అంటే ఎక్స్, మీ ఎక్స్ మీ దగ్గరికి రావడానికి త్రిబుల్ ఎయిట్ కనిపిస్తూ ఉంటాయి. అదర్వైజ్ మీ మీ వ్యక్తే మళ్ళీ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ప్రజెంట్లో వాళ్ళు వచ్చే పని అయితే triple two, triple four, triple five ఇలా కనిపిస్తూ ఉంటాయి. So triple one also angels numbers ఏం కనిపించినా కూడా అవన్నీ గుడ్ సైన్. సో బటర్ఫ్లైస్ కనిపిస్తాయి, మీ పర్సన్ మీకు డ్రీమ్లో కూడా వస్తూ ఉంటారు. సో మేనిఫెస్ట్ చేసుకోండి, మీ పర్సన్ మీ మీ దగ్గరకు వస్తున్నట్టుగా, వాళ్ళు మీకు కాల్ చేస్తున్నట్టుగా మేనిఫెస్ట్ అనేది చేసుకోండి. ఎవరైనా మీ ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటే, ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉంటే కనుక రిలేషన్స్ గురించి సఫర్ అవుతూ ఉంటే వాళ్ళకి మన వీడియో అనేది షేర్ చేయండి, మోటివేషనల్గా ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ప్రతి వీడియో మీకు వస్తుంది నేను పోస్ట్ చేసినప్పుడు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియో వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.